హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో బంగాళదుంప బజ్జీలని చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ 10 నిమిషాల్లో బంగాళదుంప బజ్జీలని ఈవినింగ్ టీ టైం స్నాక్ లాగా కానీ లేదంటే ఈవినింగ్ డిన్నర్ లాగా కానీ తినచ్చు, చాలా బాగుంటాయి. ముందుగా బంగాళదుంపల్ని ఈ విధంగా కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలి. మరీ సన్నంగా మరీ లావుగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి ఒక గ్లాసు జల్లించిన శనగపిండిని తీసుకోవాలి. క్రిస్పీనెస్ కోసం పావు గ్లాసు వరిపిండిని తీసుకోవాలి. వరిపిండి వేయడం వల్ల కరకరలాడుతూ వస్తాయండి బజ్జీలు. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్టు, ఒక పావు టీ స్పూను బేకింగ్ సోడా వేసుకుని ఒక అర స్పూను వాము వేసుకోవాలి. వాము వేయడం వలన అరుగుదలకి చాలా మంచిదండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను పచ్చికారాన్ని వేసుకుని మొదట ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ బాగా కలుపుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని వీడియోలో చూపించిన విధంగా కలిపి రెడీ చేసుకోవాలి. వరిపిండి ప్లేస్లో మీరు గోరువెచ్చటి నూనెను కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప స్లైసెస్ని పిండిలో ముంచి వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి, లేదంటే పైన రంగు వచ్చేస్తాయి, లోపల సరిగ్గా వేగదు. ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. గట్టి చట్నీతో కానీ లేదంటే ఉత్తిగా అయినా తినచ్చు. వాము వేయడం వలన అరుగుదలకి చాలా మంచిది. మన ఛానల్లో గోధుమ పిండితో చేసిన బజ్జీలు కూడా ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి క్లిక్ చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ని క్లిక్ చేస్తే వీడియో నోటిఫికేషన్లు మీకు ఎప్పటికప్పుడు వస్తాయి. Thanks for watching.